మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గంలో ఇసుక మాఫియా పంజా విసురుతోంది. చట్టం కళ్లుగప్పి నిబంధనలు తుంగలో తొక్కి కోయిల్ సాగర్ ముద్దుబిడ్డలైన ఊకచెట్టు వాగు, పెద్ద రాజమూరు వాగు, బండార్పల్లి వాగులను అక్రమార్కులు నిలువునా దోచుకుంటున్నారు. పగలు రేయి తేడా లేకుండా హిటాచీలు గర్జిస్తున్నాయి. భారీ యంత్రాలు వాగుల గుండెల్ని పిండేస్తున్నాయి. పగటిపూట బహిరంగంగానే తవ్వకాలు జరుపుతూ ఇసుకను సమీప పొలాల్లో గుట్టలుగా పోస్తుంటే అటు రెవెన్యూ యంత్రాంగం, ఇటు మైనింగ్ శాఖ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం వెనుక మర్మమేమిటో అర్థం కాక ప్రజలు అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. చీకటి పడితే చాలు ఈ నియోజకవర్గ రహదారులు భారత్ బెంజ్ లారీలు, టిప్పర్ల రాకపోకలతో దద్దరిల్లిపోతున్నాయి. కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ సంపద కళ్ల ముందే తరలిపోతున్నా చెక్ పోస్టులు దాటుకుంటూ ఈ వాహనాలు ఎలా వెళ్తున్నాయనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. అధికార యంత్రాంగం నిర్లిప్తత ఒకెత్తైతే ప్రజాప్రతినిధిగా స్థానిక ఎమ్మెల్యే మౌనం వహించడంపై నియోజకవర్గంలో ఆగ్రహావేశాలు మిన్నంటుతున్నాయి. ఓట్లు వేసి గెలిపించిన ప్రజలు ప్రయోజనాల కంటే అక్రమార్కుల ప్రయోజనాలే ముఖ్యమయ్యాయని స్థానికులు సూటిగా ప్రశ్నిస్తున్నారు. భూగర్భ జలమట్టం పాతాళానికి పడిపోతుంటే రేపు తాగునీటి కోసం తల్లడిల్లే పరిస్థితి వస్తుందని తెలిసిన పర్యవేక్షణ వ్యవస్థలు ఎందుకు నిద్రపోతున్నాయని నిలదీస్తున్నారు. ఇది కేవలం ఇసుక తవ్వకం కాదు, దేవరకద్ర భవిష్యత్తును అమ్ముకోవడం. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి ఆ భారీ యంత్రాలను సీజ్ చేసి ఈ దోపిడీ వెనుక ఉన్న సూత్రధారులను, పాత్రధారులను కఠినంగా శిక్షించాలని స్థానికులు కోరుతున్నారు. లేదంటే కోయిల్ సాగర్ పరివాహక ప్రాంతం ఎడారిగా మారడం ఖాయమని హెచ్చరిస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు. ప్రదీప్, చెప్పండి.
దేవరకద్ర నియోజకవర్గంలో కోయిల్ సాగర్ ఆయకట్టు పూర్తిగా ఇసుక మాఫియా తమ హస్తగతం చేసుకుందనే చెప్పొచ్చు. అయితే గత కొన్ని రోజులుగా అక్రమ ఇసుక మాఫియా ఆ భారత్ బెంజులు, తర్వాత పెద్ద పెద్ద ఆ టిప్పర్లు, పెద్ద పెద్ద ఇటాచీలతో ఈ ఇసుకను తవ్వేస్తున్నారు. అయితే ఇంత జరుగుతున్నా కూడా అటు అధికారులు కానీ స్థానిక ఎమ్మెల్యే కానీ పట్టించుకోకపోవడంతో పలు అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అయితే గత కొన్ని రోజులుగా ఊక చెట్టు వాగు ఆ ఇసుక మా**ఫియా పూర్తిగా తమ హస్తగతం చేసుకొని అయితే ఇసుకనైతే తరలిస్తున్నటువంటి సందర్భం ఉంది. ఆ ప్రధానంగా పగటిపూట హిటాచీలు అక్కడ తరలించి రాత్రిపూట భారీ ఎత్తున భారీ వాహనాలతో అయితే ఇసుకను తరలించి ఆ వ్యవసాయ పొలాల్లో డంపు చేసుకొని అక్కడి నుంచి ఆ హైదరాబాదు ఇటు అవసరమైన చోట అయితే తరలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు గత కొన్ని రోజులుగా పలుసార్లు దీనిపై అధికారుల దృష్టికి కూడా తీసుకొచ్చినా, ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చినా కూడా పట్టించుకోకపోవడంతో ఇసుక మా**ఫియా ఆగడాలు చెలరేగుతున్నాయని కూడా మనం చెప్పొచ్చు. అయితే గత కొన్ని రోజులుగా ప్రజలు దీనికి సంబంధించి ఆ కలెక్టర్ ఏదైతే ప్రజావాణిలో కూడా ఫిర్యాదు చేసినప్పటికీ కూడా అధికారుల తీరులో ఎటువంటి మార్పు రాకపోవడంతో ఆ ప్రజలైతే కొంత అసహనం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే కోయిల్ సాగర్ ఆయకట్టు పూర్తిగా వ్యవసాయ వ్యవసాయదారులు తమ పొలాల్లో వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు. అయితే ఈ ఇసుక మా**ఫియా ఆగడాల వల్ల వాళ్ళకు కొంత ఇబ్బంది కలుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికైనా అధికారులు అటు అధికారులు కానీ స్థానిక ఎమ్మెల్యే కానీ మౌనం వీడి ఈ ఇసుక మాఫియాను కట్టడి చేయాల్సిన అవసరం అయితే ఉందని కూడా చెప్తున్నారు. అయితే ఈ ఇసుక మాఫియా వల్ల కొన్ని లక్షల కోట్లలో కూడా తమ సొమ్ము చేసుకుంటూ ఆ ఊక చెట్టు వాగును పూర్తిగా తోడేస్తున్నా కూడా అధికారుల తీరుపై మా మార్పు రాకపోవడంతో ప్రజలు కొంత ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది శ్రీలత.
ప్రదీప్, ఇంత పెద్ద మొత్తంలో ఇసుక మాఫియా జరుగుతున్నా అక్కడ అధికారులు ఎందుకు స్పందించడం లేదు? ఎలాంటి చర్యలు తీసుకోవడం తీసుకోకపోవడం పైన ఎలాంటి కారణాలు ఉన్నాయంటారు?
అయితే దీంట్లో రాజకీయ నాయకుల హస్తం ఉందని కూడా మా అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. స్థానిక ఎమ్మెల్యే కూడా కొంత చూసి చూడనట్టు వ్యవహరించడంతో ఆ ప్రజలు కూడా పూర్తిగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి వ్యవసాయ పొలాలు పూర్తిగా ఆ రానున్న రోజుల్లో ఈ ఊక చెట్టు వాగు పూర్తిగా ఆ ఎండిపోవడం తర్వాత ఇబ్బంది కలగడం కూడా జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే పలు సందర్భాల్లో కూడా అటు కలెక్టరేట్ ప్రజావాణిలో కానీ, కలెక్టర్ కానీ, ఇటు రెవెన్యూ అధికారులకు కానీ, స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చినా కూడా ఇసుక మాఫియా ఆగడాలు అయితే చెలరేగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ పూర్తిగా కట్టడి చేయకపోతే మాత్రం రానున్న రోజుల్లో ఆ పూర్తిగా తాము దీన్ని అడ్డుకుంటామని కూడా ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి.
ప్రదీప్, ఇంత పెద్ద మొత్తంలో కుంభకోణం జరుగుతున్నా కానీ అధికారులు కూడా చూసి చూడనట్టు పోతున్నారంటే దీని వెనకాల ఎవరైనా పెద్దవారు ఉండుంటారా? ఎవరి మీదనైనా అనుమానాలు వ్యక్తమవుతున్నాయా?
అయితే ఇప్పటికైతే ఎవరు కూడా దీనికి సంబంధించి ముందుకు రాకపోవడంతో అయితే కొంత రాజకీయ నాయకులకు, ప్రభుత్వ అధికారులకు కూడా కొంత దీంట్లో ఆ భాగం ఉందని కూడా తెలుస్తా ఉంది. అయితే పూర్తిగా ఆ ప్రజలు మాత్రం దీన్ని వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ ఊక చెట్టు వాగును ఆ లో ఇసుక మాఫియా పూర్తిగా ఆ అంటే బంద్ చేయించి తమకు వ్యవసాయ పొలాలకు కొంత అది చేయాలని కూడా వ్యవసాయదారులు కోరుతున్నట్టు.
Okay, thank you Pradeep.